తెలంగాణలో డిపాజిటర్లకు అధిక వడ్డీలంటూ 14 కోట్లు టోకరా, బాధితులు 200 మంది. నిందితుడిని అరెస్ట్ చేసిన సైబరాబాద్ పోలీసులు. లక్ష డిపాజిట్ చేస్తే రోజుకు 2000 చొప్పున 100 రోజుల్లో 2 లక్షలు తిరిగిస్తామంటూ డబ్బు వసూలు చేసిన కేసులో నిందితుడు సైబరాబాద్ ఈఓడబ్ల్యూ పోలీసులకు చిక్కాడు. ఏపీలోని ఏలూరుకు చెందిన కందుల శ్రీనివాసరావు డిపాజిట్ల పేరుతో దాదాపు 200 మంది నుంచి 14 కోట్లు వసూలు చేసి మోసగించినట్లు గుర్తించారు. తొలుత 34 మందిని 5.13 కోట్లు మోసగించినట్లు ఫిర్యాదు రాగా దర్యాప్తు చేసిన పోలీసులు మొత్తం 14 కోట్లు వసూలు చేసినట్లు తేల్చారు. Cyberabad EOW DCP K Prasad, inspector A Sridhar Kumar ఒక ప్రకటనలో విడుదల చేశారన్నమాట. శ్రీనివాసరావు మరికొందరితో కలిసి కేపీహెచ్బిలో వెల్ విజన్ పేరుతో సంస్థ ఏర్పాటు చేశారు. మార్కెటింగ్ మేనేజర్లను అయితే నియమించుకొని తమ కంపెనీలో పెట్టుబడి పెడితే భారీగా లాభాలు వస్తాయని డబ్బు డిపాజిట్ చేయాలని చెప్పేసి ప్రచారం చేయించారు. మరో పథకంతో లక్ష డిపాజిట్ చేస్తే నెలకు 20,000 చొప్పున 10 నెలలు చెల్లిస్తామని నమ్మించారు. 6.50 లక్షల డిపాజిట్లకు 121 చదరపు గజాల భూమి రిజిస్టర్ చేయడంతో పాటు నెలకు 32,500 చొప్పున 20 వాయిదాల్లో తిరిగిస్తామని హామీ ఇచ్చారు. టీవీ, వాషింగ్ మిషన్ తదితర గృహోపకరణాలు కొనుగోలు చేస్తే 20 వాయిదాల్లో తిరిగి డబ్బు మొత్తం చెల్లిస్తామని చెప్పారు. జనాన్ని నమ్మించేందుకు బాండ్ పేపర్పై రాసి సంతకాలు చేసి ఇచ్చారు. రాజేంద్ర నగర్ వాసి 2023 నుంచి దశల వారీగా 33.5 లక్షలు డిపాజిట్ చేశారు. కొన్ని నెలల లాభాలు ఇచ్చినట్లు చూపి చెల్లింపులు ఆపేశారు. బాధితుడు కార్యాలయానికి వెళ్ళి చూడగా అక్కడ మరికొందరు డిపాజిటర్లు అయితే కనిపించారు. తామంతా కూడా మోసపోయినట్లు గుర్తించి సైబరాబాద్ ఈఓడబ్ల్యూలో ఫిర్యాదు అయితే చేశారన్నమాట. సో ఈ విధంగా తెలంగాణలో మనకి హైదరాబాద్, ముఖ్యంగా హైదరాబాద్లో చాలామంది ఇలా మోసపోవడం అయితే జరిగింది. సో లక్షల కోట్ల రూపాయలు అయితే పోగొట్టుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇది దారుణ సంఘటన జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఇటువంటి అయితే పెట్టొద్దని చెప్పేసి కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.